ఈనాడు ఖమ్మంలో బైపాస్ రోడ్డు నందు గల కృష్ణ ఫంక్షన్ హాల్లో గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఇరవై రెండవ మహాసభ దిగ్విజయంగా సభను జయప్రదం చేసిన అన్ని మండలాల గ్రామీణ వైద్యులకు, జిల్లా కమిటీకి, ఖమ్మం జిల్లా గ్రామీణ వైద్యులకు, భద్రాచలం జిల్లా గ్రామీణ వైద్యులకు, మహబూబాబాద్ జిల్లా గ్రామీణ వైద్యులకు అందరికీ పేరు పేరున గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జిల్లా కమిటీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నది. అలాగే సభకి ఆహ్వానించగానే వచ్చినటువంటి రాష్ట్ర కమిటీ, రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్షులు శంకర్ ముదిరాజు గారు, ఫెడరేషన్ కార్యదర్శి పులగమోహన్ గారు, ఉపాధ్యక్షులు సత్యనారాయణ గారు, అలాగే విజ్ఞాన దర్శిని చైర్మన్ రమేష్ గారు, ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ తాతామధు గారు అందరూ పిలవగానే వచ్చి వారి వారి సందేశాలు ఇచ్చి గ్రామీణ వైద్యుల గురించి మాట్లాడి ఏ అవసరం వచ్చినా ఖచ్చితంగా మేము గ్రామీణ వైద్యులకు అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ యొక్క తీర్మానాలు ఒకటి, గ్రామీణ వైద్యులను గుర్తించి సమాజంలో గౌరవంగా బ్రతికేటట్లు చట్టభద్రత కల్పించాలని కోరడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిందో అదే విషయాన్ని గ్రామీణ వైద్యులకు పారామెడికల్ బోర్డు ద్వారా గతంలో శిక్షణ ఇచ్చారు, సర్టిఫికెట్లు ఇవ్వలేదు. వారికి ఖచ్చితంగా సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పి ఒక తీర్మానం. అలాగే ఇంకా ట్రైనింగ్ కానీ ఏవైతే గ్రామీణ వైద్యులు ఉన్నారో వాళ్ళకు కూడా జీవో ద్వారా ట్రైనింగ్ ఇప్పించి చట్టభద్రత కల్పించాలని కోరటం జరిగింది. మూడవది, గ్రామీణ వైద్యులు పరిమితి మించి వైద్యం చేయరాదు, ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలనేది సూచించడం జరిగింది. చట్ట వ్యతిరేకంగా, నిబంధనలు వ్యతిరేకంగా మనం చేసే పనిని మించి అధికంగా చేసినట్లయితే ఆ సభ్యుడిని సభ్యత్వం నుంచి నోటీస్ ఇవ్వకుండా తొలగించడం జరుగుద్దని హెచ్చరించడం జరిగింది. అలాగే గ్రామీణ వైద్యుల మీద జరిగే దాడులు ఏవైతే ఉన్నాయో ఎన్ఎంసి, టీఐ, టీజీఎంసీ ద్వారా జరిగే దాడులను తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వం జోక్యం చేసుకొని దీన్ని ఆపివేయాలి, నిలిపివేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అసలు గ్రామీణ వైద్యుల మీద దాడులు చేయటానికి కారణం ఏమిటి? నిజంగా గ్రామీణ వైద్యులు గ్రామాలలో వైద్యం చేస్తే వాళ్ళకి ఏదన్నా అన్యాయం జరిగినా, లేదు రియాక్షన్ వచ్చినా, వైద్యం వికటించినా ఆ ప్రజలే ఆ వైద్యుడి మీద కంప్లైంట్ ఇస్తే అప్పుడు పోలీస్ ఎంక్వైరీ చేయాలి, పోలీస్ కేసు పెట్టాలి. ప్రజల క్షేత్రంలో ఉన్న మేము ప్రజలతోనే అనుకూలంగా ఉన్నాం. ప్రజలు ఎవరు మా మీద తిరస్కరించలేదు, మా మీద కంప్లైంట్లు లేవు. మేము ఉండాలనుకునే ప్రజలు మా వెంట ఉండగా టీజీఎంసీ వాళ్ళు ఒక ద్రోహాంకారంతో, ఒక డబ్బు ఉందనే ఒక ఆలోచనతోని కార్పొరేటివ్ వ్యవస్థలు, టీజీఎంసీ అందరూ కలిసి గ్రామీణ వైద్యుల మీద, పల్లె పట్టణాలలో వైద్యం చేసే గ్రామీణ వైద్యుల మీద దాడులు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి మీరు మేము అందరం కలిసిమెలిసి ఉందామని చెప్పి ఈ వైద్య రంగంలో నూతన పోకడలు ఏమైనా ఉంటే మీరు అవలంబించండి, మీరు సూచించండి. మీరు సూచించిన దానికి గ్రామాలలో మేము ప్రజలకు ప్రాథమిక వైద్యం చికిత్స చేసి ప్రజల్ని, ప్రజారోగ్యాన్ని అందరం కాపాడుకుందామని చెప్పి సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
పిట్టల పిట్టల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై పిట్టల, జై పిట్టల, పిట్టల.
ఈరోజు ఖమ్మంలో గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఇరవై రెండవ మహాసభ విజయవంతంగా జరుపుకుంటున్న సందర్భంలో ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఎరికిపోయిన సందర్భాన్ని చూస్తే ఇవాళ మండలానికి జిల్లా కేంద్రానికి సరైన రహదారులు లేనిపోయిన రోజుల్లో, గ్రామాలకి మండల హెడ్ క్వార్టర్లకి రహదారులు లేని రోజుల్లో వైద్య సదుపాయాలు పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతానికి మండల హెడ్ క్వార్టర్కి సామాన్యుడికి అందుబాటు లేని రోజుల్లో ఆనాడు గ్రామీణ వైద్యులు గ్రామాలలో పేద వర్గాల ప్రజల దగ్గర పైసలు ఉన్నా లేకున్నప్పటికీ అత్యవసర చికిత్సను నిమిషాల్లో గంటల్లో వాళ్ళకు అందించిన పరిస్థితిని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఈ పట్టణాల్లో ఉన్న డాక్టర్లని గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఆర్ఎంపీ డాక్టర్లని ఆదర్శించేవారు, వాళ్ళ సర్వీస్ని తీసుకున్న పరిస్థితిని కూడా ఈనాడు మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్లీ ఫస్ట్ ఎయిడ్ కింద గ్రామీణ వైద్యులు ఈరోజు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఉపయోగపడుతున్న పరిస్థితిని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి టెక్నాలజీ పెరిగిన నేపథ్యంలో వైద్య విధానం పూర్తి స్థాయిగా అందుబాటులోకి వచ్చిన పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతీయ వైద్యుల సర్వీసులు కూడా ఇలా ప్రజలకు అందుబాటులో కూడా సర్వీస్ చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం ఏదైనా కానీ ప్రభుత్వ అధికారులు ఏ ప్రభుత్వంలో పనిచేస్తున్నప్పుడు కానీ గ్రామీణ ప్రాంత వైద్యుల మీద దాడులను ఆపాల్సిన అవసరం ఉంది. కేసులు పెట్టే క్రమం కూడా మంచిది కాదు. వాళ్ళు కూడా ప్రజల సేవని కుటుంబ సేవగా చేసుకుంటూ గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ ఉమ్మడి జిల్లాలో మొదలుపెట్టుకొని ఈరోజు ఖమ్మం జిల్లా కానివ్వండి, వాళ్ళు కూడా గ్రామీణ ప్రాంతంలో గత ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేసుకుంటూ వస్తున్న పరిస్థితుల్లో ఈనాడు కొంతమంది యంత్రాంగం గ్రామీణ వైద్యుల మీద కేసులు దాడులు జరుగుతున్న పరిస్థితులు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. అటువంటి ఆలోచన విధానం ఉన్న జిల్లా యంత్రాంగం అధికారులు ఎవరైనా సరే ఆలోచన మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ గ్రామీణ ప్రాంత వైద్యుల జోలికి పోవాల్సిన పరిస్థితి రాకూడదని, వాళ్ళ మీద దాడులు చేయకూడదని, తక్షణం వాళ్ళ మీద కేసులు పెట్టిన ఉంటే కూడా వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఇక్కడ మనవి చేస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ మీద దాడులు చేస్తే కూడా మంచి పద్ధతి కాదు. మీ సర్వీస్ మీరు చేసుకోండి తప్ప వాళ్ళు మీకు అడ్డం కాదు, మీకు ఆటంకం కాదు. వాళ్ళ జీవితాల్లో కూడా మీరు చెలగాటం వాడే పరిస్థితి కానీ, మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కానీ ప్రభుత్వ యంత్రాంగం తేవద్దని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. పేద ప్రజలకి సర్వీస్ చేస్తున్న వాళ్ళకి ప్రభుత్వ పరంగా రావాల్సిన రేషన్ కార్డులు కానివ్వండి, ఇండ్లు కానివ్వండి, రైతు భరోసాలు కానివ్వండి, ఇంకా వగైరా పథకాలు అన్నీ కూడా ప్రభుత్వ పరంగా రావాల్సిన సంక్షేమ పథకాలన్నిటి కూడా గ్రామీణ వైద్యుల కుటుంబ సభ్యులకు అందజేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు గ్రామీణ వైద్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఒక బహిరంగ సభని ఏర్పాటు చేసి వాళ్ళ పట్ల జరుగుతున్నటువంటి అనేక రకాల ఇబ్బందులకి గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్ని వాళ్ళందరూ ఒకరికి ఒకళ్ళు సమీక్షించుకొని ఈరోజు ఇక్కడ ప్రస్ మాట్లాడుకోవటం జరిగింది ఈ సమావేశంలో. మరి వాళ్ళపైన గ్రామీణ వైద్యులు నిజంగా గ్రామీణ ప్రాంతాలలో ఎమర్జెన్సీ సర్వీసెస్ ఎమ అక్కడి నుంచి వాళ్ళు అక్కడ ఏ చిన్నది జరిగినా వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వైద్యం చేయించుకునేంత వరకు కూడా వాళ్ళకి వైద్య సదుపాయాలు కల్పించి ప్రాణాపాయ పరిస్థితులు లేకుండా ముందుగా ఇక్కడ దాకా తీసుకురావటానికి ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళు చేస్తున్నటువంటి సర్వీసు వైద్య నారాయణ అని వైద్యుడు భగవంతుడితో సమానం అనేటటువంటి కార్యక్రమం కూడా గతంలో మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. అందుకు రాజశేఖర రెడ్డి గారు కూడా, ఆయన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన ఎంబీబీఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఒక డాక్టరు, ఒక వైద్యుడు. ఆ వైద్యుడు కాబట్టి దాంట్లో ఉండేటటువంటి సాధక బాధకాలన్నింటినీ ఆ రోజు ఆయన వాళ్ళ ద్వారా తెలుసుకొని ఆ రోజే వీళ్ళకి ఒక మంచి శిక్షణని ఇవ్వటం జరిగింది. ఆ శిక్షణ ద్వారా ఈ గ్రామాలలో వైద్యం చేసుకోవటానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్స్ కూడా తయారు చేయటం, వాళ్ళకి ఇస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వటం కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందటం, ఆ తర్వాత వచ్చినటువంటి పరిస్థితులను బట్టి ఉన్న ప్రభుత్వాలు సరైనటువంటి ఆలోచన చేయలేక జరుగుతున్న పరిణామాలు కొన్ని ఉద్యమాల పేరు మీద కావచ్చు, పార్టీలో కొంత ఇబ్బందులు జరగటం వల్లనే అది కొంచెం మరుగున పడిపోయింది. ఇప్పుడు మళ్ళా కూడా ఈరోజు మళ్ళీ ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ రాజ్యంలో ప్రజారాజ్యంలో ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదని వాళ్ళకి అవసరమైనటువంటి సౌకర్యాలు అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికెట్లు ఇవ్వటానికి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అవి పెద్ద పెద్ద సమస్యల్ని తీర్చడంలోనే అవి అనేక రకాల అమెండ్మెంట్స్ చేసుకుంటూ వస్తూ ఉంది. దాంట్లో భాగంగా వీళ్ళకి కూడా సర్టిఫికెట్లు ఇచ్చేంత వరకు వీళ్ళ పట్ల అదర్ ఎవరైనా వీళ్ళ మీద కొన్ని కంప్లైంట్లు, వాళ్ళ వైద్యాలు సరిగా నడవకనో వాటిలో చేసినట్టయితే వాళ్ళ మాటలు విని వాళ్ళ మీద అడ్డగోలు కేసులు లాంటివి పెట్టకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చేంత వరకు వాళ్ళ జోలికి రాకుండా వాళ్ళ పనిని వాళ్ళని చేయించుకొని చేసుకునే విధంగా సహకరించాలని అధికారులకి అట్లాగే అందరికీ కూడా ఈ సమావేశం సందర్భంగా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా గ్రామీణ వైద్యుల్ని ప్రోత్సహించే దాంట్లో ఈ ప్రభుత్వం ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటాం.
మిత్రులారా, ఈ నెల పద్దెనిమిదవ తారీఖున హైదరాబాద్ ఇందిరా పార్కులో పిసిసి అధ్యక్షుడిని చీఫ్ గెస్ట్గా పిలిచి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని సంఘాల ఆధ్వర్యంలో భయ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. దాంట్లో మా కోరికలు అవన్నీ విన్నవిస్తాం. పిసిసి అధ్యక్షులు సానుకూలంగా స్పందించారు. వారిని అధ్యక్షుడిగా చీఫ్ గెస్ట్గా పిలిచి పెద్ద భారీ బహిరంగ సభ హైదరాబాద్లో ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay, right.